హలో నమస్తే, welcome back to Orugallu Vantillu. Paya soup ఏంది పేరు వినగానే మౌత్ వాటరింగా గెస్ చేసిన బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇంట్లో రోజు చేసుకున్న వెంటనే చేసుకొని తిని విసుగొచ్చేసి ఏదైనా కొత్తగా ట్రై చేయాలా, మంచి టేస్టీగా ఉండాలా, తృప్తిగా తినాలా అనే ఫీలింగ్ ఉంటుంది చూడండి. వాళ్ళ కోసం ఇవాళ నేను Paya Soup ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎస్, Paya Soup కమాన్ చూద్దాం ఎట్లా చేసుకోవాలను. పాయా సూప్కి కావాల్సిన ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆనియన్స్. ఈ ఆనియన్స్ని ఒక మూడు తీసుకోండి. ఆ మూడు కూడా మంచిగా పెద్ద సైజులో ఉండాలా. వీటిని ఏం చేద్దామంటే ఇట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం దీన్ని నెక్స్ట్ ఏం చేస్తామంటే మిక్సింగ్ జార్లో మిక్సీ పట్టేసుకొని మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకుంటాం. అందుకోసమే చిన్న కట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద ముక్కలుగా మంచిగా కట్ చేసేసుకున్నాను కాబట్టి నెక్స్ట్ ఏం చేస్తా అంటే మిక్సింగ్ జార్ తీసుకున్నా, ఇందులో పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేస్తున్నా. ఇదే మిక్సింగ్ జార్లో మనము గరం మసాలాకి సంబంధించిన స్పైసెస్ని కూడా వేసుకుంటున్నాం అన్నట్లు. ఏమేమి వేసుకోవాలా, ఎంత మోతాదులో వేసుకోవాలనేది ఇప్పుడు నేను చెప్తున్నా, మంచిగా నోట్ చేసుకోండి. ఫస్ట్ లవంగాలు తీసుకోండి. ఈ లవంగాల్లో ఒక నాలుగు, మనము పాయా సూప్కి ఎన్ని బోన్స్ తీసుకున్నామంటే ఒక హాఫ్ హాఫ్ డజన్ బోన్స్ తీసుకున్నాం కాబట్టి దానికి సరిపడ స్పైసెస్ని మనం వెయ్యాల. ఇప్పుడు నేను లవంగాల్ని ఒక ఐదు వేస్తున్నా. నెక్స్ట్ ఇప్పుడు యాలకులు, వీటిని ఒక ఐదు వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలాచీ వేస్తే. ఇంకొకటి ఇంత పొడవైన ఒక దాల్చిన చెక్క వేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ దాల్చిన చెక్క ఘాటు ఉంటుంది కాబట్టి ఎక్కువైతే కూడా మంచిగా ఉండదు. ఎల్లిపాయలని తీసుకోండి, ఇవి ఒక ఆరు నుంచి ఎనిమిది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎట్ the same time మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాం కుక్ చేసేటప్పుడు, కాబట్టి మరీ ఎక్కువైతే కూడా టేస్ట్ బాగుండదు కాబట్టి నేను ఆరు వేస్తున్నా. ఇప్పుడు ఈ గరం మసాలాలుకి సంబంధించిన స్పైసెస్ అన్నీ వేసుకున్నాం, ఆనియన్స్ని కూడా వేసుకున్నాం, ఎల్లిపాయలని కూడా వేసుకున్నాం కాబట్టి వీటన్నిటిని కలిపి మనం ఏం చేయాలి, మిక్సీ పట్టుకోవాలి.
మంచిగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తా అంటే కుక్కర్ పెట్టి అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసి ఇది అందులో వేయించుకోవాలన్నమాట. Four tablespoons of oil ఎందుకు పడుతుందా అని మీరు ఆలోచించవచ్చు. కాకపోతే మనము చేసేది ఫస్ట్ బాగా మంచిగా ఫ్రై పట్టించుకుంటాం కాబట్టి ఆయిల్ డెఫినెట్లీ పడుతుంది. మళ్ళీ మనం మసాలా అంతా ఇంత వేయలేము, ఎక్కువ వేసుకున్నాం కాబట్టి definitely four tablespoons of oil minimum. Oil add చేసుకున్నాము, ఆయిల్ కూడా మంచిగా కాగిపోయింది కాబట్టి ఇందులో నేను ఈ ఆనియన్ పేస్ట్ని వేస్తున్నా. మెల్లిగా ఒకటేసారి చిల్లుతుంది, దగ్గర నుంచి వేసిన ప్రాబ్లం ఏం లేదు, కానీ పైనుంచి వేస్తేనే చిల్లడు చిల్లుతుంది అనమాట. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ మసాలా అన్నీ వేసినాం కాబట్టి మంచి అసలు అరోమా వస్తుంది. దీన్ని ఇట్లా కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగు అంటకుండా ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు మనము ఆనియన్ పేస్ట్ కలర్ మారిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. సో ఉల్లిపాయ పేస్ట్ది పచ్చివాసన పోయింది కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ పసుపు, దీన్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్, ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి కదా, మంచిగా టేస్ట్ వస్తుంది. దీన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు నా దగ్గర మింట్ లీవ్స్ ఆల్రెడీ నేను ఆకులు తీసి పెట్టుకొని వాష్ కూడా వేసుకొని పెట్టుకున్న మింట్ లీవ్స్ ఉన్నాయి, వీటిని కూడా వేసుకొని మొత్తం అన్నీ మంచిగా వేయించుకుంటాను. ఇవన్నీ మంచిగా వేసుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా కలుపుకోవాలన్నమాట. మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కనీసం ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని గోలించుకుంటే చాలా బెటర్. ఇది గోలిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంది అంటే మనము ఆల్రెడీ మేక కాళ్ళను తీసుకొచ్చుకున్నాము. దీన్ని మంచిగా వాష్ చేసి దీన్ని కాల్చి రెడీగా పెట్టుకున్నాము. వీటిని ఈ గోల్చిన ఆనియన్ పేస్ట్ మసాలా దాంట్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఏం చేయాలో వెయిట్ చేయండి, వీడియో మొత్తం చూడాలి కదా మీరు. మన మసాలా మంచిగా వేగిపోయినాయి చూడండి, పచ్చివాసన కూడా వస్తలేదు కాబట్టి ఇప్పుడు మనము మటన్ కాళ్ళని ఇందులో వేసుకోవడానికి రెడీ అయిందనమాట. వీటిని ఇందులో వేసుకుందాం ఇప్పుడు.
ఇప్పుడు మంచిగా కలుపుకోండి. మసాలా అంతా ప్రతి బోన్కి టచ్ కావాలి, ప్రతి బోన్కి అతుక్కోవాలి. ఈ బోన్స్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే ముక్కకి ఆ మసాలా మంచిగా పట్టాలి అని అంటే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా కాసేపు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో మనము three tablespoons of chilli powder వేసుకోవాలన్నమాట. Three tablespoons of chilli powder వేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా మనము one and half tablespoon salt వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాము. కలుపుకొని దీనిలో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ కొంచెం ఈ ఉప్పు అండ్ కారము ఆ పీసుకి ఇనికేటట్టుగా మనం మిక్స్ చేసుకుందాము. మంచిగా బోన్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి నేను ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలంటే ఆ ముక్క మునిగేంత వరకు కాకుండా ఇంకెక్కువ యాడ్ చేసుకోవాలి. నిజం చెప్పాలంటే వాటర్ ఎంత పడితే అంత అసలు పాయ టేస్టీ వస్తుంది. పల్చగా ఉన్నప్పటికీ అది టేస్టీ ఎట్లుంటుందంటే మీరు ఇది వండుకొని మీ ఇంట్లో ట్రై చేస్తే కానీ మీకు తెలియదు. సో ఎస్, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీన్ని నేను ప్రెషర్ పెట్టేసుకుంటున్నా. ప్రెషర్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ విజిల్స్ వచ్చేంత వరకు వదిలేయాలి. అయితేనే అది మంచిగా కుక్ అయ్యి పాయ మంచి టేస్టీ వస్తుంది అన్నట్లు. మరి వెయిట్ చేద్దామా? మన వేడి వేడి Paya Soup రెడీ అయిపోయింది. దీన్ని టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తా. ఎమ్మి, గొంతుకి తాగంగానే ఘాటుగా తగులుతుంది. సూపర్ టేస్టీగా ఉంది. నాకైతే మస్తు నచ్చింది అసలు. ఈ పాయ సూప్ని నార్మల్గా తెలంగాణలో జొన్న రొట్టెతో తింటారైతే ఆ కాంబినేషన్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది. మీరు డెఫినెట్గా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎట్లా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో మీరు చెప్పాల్సిందే. మీకు ఇంకో చాయిసే లేదు, ఎందుకంటే మీరే చెప్తారు ఉల్టా నాకు కమెంట్ బాక్స్లో ఎట్లా వచ్చిందో. జొన్న రొట్టెతో కాంబినేషన్ ట్రై చేసుడు మాత్రం మర్చిపోకుండ్రి, సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకుండ్రి, లైక్ అండ్ షేర్ చేసి మీ సపోర్ట్ ఇయ్యండ్రి. నమస్తే.